వీళ్ళని కస్టడీ చేయగలిగితే, వీళ్ళని ఆపగలిగితే కొద్దో గొప్పైనా కొంచెం, అంటే అందరినీ కాకపోయినా కొంతమందినైనా మనం కాపాడిన వాళ్ళం అవుతాం అనే ఉద్దేశంలో దీన్ని సీరియస్గా తీసుకోవడం జరిగింది. అండ్ ఈ సీరియస్నెస్ని, అంటే సీరియస్గా తీసుకోవడం అంటే కేవలం మాటలకు మాత్రమే కాకుండా దీని ఎఫెక్ట్ జనాల మీద, అంటే ఈ బెట్టింగ్ యాప్ల గురించి ప్రమోషన్ చేసే వాళ్ళ మీద ప్రభావం ఎలా ఉండబోతుందని చెప్పేసి క్లియర్ కట్గా అందరికీ తెలిసే విధంగా బయటికైతే రావడం జరిగింది. అండ్ ఇందులోనే భాగంగా ఫస్ట్ వచ్చేసి వైజాగ్లో ఉండేటువంటి వైజాగ్ పర్సన్ ఎవరైతే ఉన్నాడో local boy Nani, local boy Nani అని చెప్పేసి ఒక యూట్యూబరు. అండ్ మీ అందరికీ తెలిసే ఉండాలి. తను వచ్చేసి ఏమనంటే తను చేసేటువంటి ఆ ఫిషింగ్ వీడియోలు కావచ్చు, అండ్ బోటింగ్కి తను వెళ్ళేటప్పుడు అండ్ బయటికి వెళ్ళినప్పుడు ఫిషింగ్ ఎట్లా చేస్తారు ఏంటి అని చెప్పేసి వాటి గురించి క్లియర్ కట్గా వీడియోలు అయితే చేస్తూ ఉండే. అండ్ ఆ వీడియోలకి ఒక రేంజ్లో జనాల్లో ఆదరణ వచ్చింది. అండ్ చాలా మంది చూశారు, చాలా మంది తనని అనుకరించారు. అండ్ తనను అనుకరించి చాలా మంది కూడా అరే ఫిషింగ్ వీడియోలు, బోటింగ్ వీడియోలు ఎట్లుంటాయని చెప్పేసి వేరే వాళ్ళు స్టార్ట్ కూడా చేయడం జరిగింది.